హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో onion pakodi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నెక్స్ట్ రెండు పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడువుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన ఆనియన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, లేదా మీరు మీ టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఆనియన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ బాగా కలుపుతూ ఉంటే ఆనియన్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. సో ఆనియన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి తడి తడిగా అనిపించినప్పుడు నెక్స్ట్ ఇందులో 2 కప్పుల వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏం అవసరం లేదు, ఉల్లిపాయలో ఉండే వాటరే సరిపోతుంది. ఒకవేళ ఇందులో మీకు వాటర్ అవసరమైతే ఒక 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేసుకోవడం లేదు, ఉల్లిగడ్డలు ఉండే వాటరే సరిపోయింది. సో ఇలా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టిన పిండిని పకోడీలాగా వేసుకోవాలి. పిండి మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ pakodi క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. pakodi ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఈ పకోడీని జలిగంటలోకి తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పోయాక ఈ పకోడీని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. మిగతా పిండి మొత్తం ఇలా పకోడీలాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఇదండి onion pakodi తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.